Hello friends, welcome to GMR study circle. Friends, మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లోని ఆస్పిరెంట్స్కు ఒక శుభవార్త ఫ్రెండ్స్. త్వరలో మరొక నోటిఫికేషన్కి భర్తీకి రంగం సిద్ధమైంది. అదేంటంటే అటవీ శాఖలో 1000 పోస్టులు భర్తీకి ప్రభుత్వం త్వరలో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నట్లు అటవీ శాఖ పిసిసిఎఫ్ మధుసూదన్ రెడ్డి గారు ఒక ప్రకటనలో తెలిపారు ఫ్రెండ్స్. మరి దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియోను లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. అంతేకాకుండా మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే మనము అటవీ శాఖలో 1000 పోస్టులు భర్తీ అటవీ శాఖ పిసిసిఎఫ్ మధుసూదన్ రెడ్డి గారు వెల్లడించారు. మరి అటవీ శాఖలో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని Principal Chief Conservator of Forest PCCF Y Madhusudan Reddy గారు మంగళవారం వెల్లడించారు ఫ్రెండ్స్. మరి అంతేకాకుండా ఈయన హార్స్లీ హిల్స్లో జరుగుతున్నటువంటి అటవీ శాఖ అభివృద్ధి పనులను పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మొత్తం అటవీ శాఖలో 1000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి, వీటిని త్వరలోనే భర్తీ చేస్తామని చెప్పి ప్రకటించారు. మరి ఈ 1000 పోస్టులు ఏమేమి పోస్టులు ఖాళీగా ఉన్నావంటే 50 వచ్చేసరికి రేంజర్ పోస్టులు అనేటువంటి ఖాళీగా ఉన్నాయి. అంతేకాకుండా 200 సెక్షన్ ఆఫీసర్లు, సో 200 సెక్షన్ ఆఫీసర్లు, దాంతోపాటు 750 బీట్ అధికారులు పోస్టులు కూడా ఖాళీగా ఉన్నాయి సో అని చెప్పి ఆయన వెల్లడించారు. అంటే మొత్తం ఇక్కడ 1000 పోస్టులు ఉన్నాయని చెప్పి తెలియపరిచారు ఫ్రెండ్స్. మరి ఈ యొక్క పోస్టులకి ఆర్థిక శాఖ అనుమతి రాగానే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పి కూడా వీళ్ళు తెలియపరుస్తున్నారు. అంటే ప్రభుత్వానికి పంపించారు. సో ప్రభుత్వం నుంచి ప్రతిపాదనలు అందిన వెంటనే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పి కూడా ఈ యొక్క PCCF why Madhusudan Reddy గారు తెలిపారు ఫ్రెండ్స్. అంటే దీనికి సంబంధించిన నోటిఫికేషను త్వరలోనే రావచ్చు. సో అటవీ శాఖలో 1000 పోస్టులు అంటే మంచి భారీ నోటిఫికేషన్ ఫ్రెండ్స్. సో మనకి రీసెంట్గానే ఏపీపీఎస్సి గ్రూప్ 2 నోటిఫికేషన్ కూడా దాదాపు 800 అంటే నియర్లీ 900 పోస్టులకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క 1000 పోస్టులకు కూడా నోటిఫికేషన్ త్వరలో రావచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.